హాయ్ అండి, ఈరోజు మనం Tomato Boiled Egg Curry చేసుకుందాము. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి వేసి ఉడికించిన ఎగ్స్కి ఘాట్స్ పెట్టుకొని బాగా వేయించుకోవాలి. రెడ్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు. తర్వాత తీసేసి అదే ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర వేసి వేపుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి తరుగు వేసి టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు మొత్తం మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారము తగినంత వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. టమాటా రసం మొత్తం ఆ ఎగ్స్లోకి వెళ్ళిపోయేలా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పౌడరు, కొత్తిమీర వేసుకోవడమే, అంతే అండి. Simple and tasty tomato egg curry ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.